నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. నేను విన్నాను, నేను ఉన్నాను అంటూ పేదల జీవన విధానాన్ని ఉన్నత శిఖరాలకు తీసుకెళ్లిన సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి. నారా చంద్రబాబు నాయుడు ప్రజలను మభ్యపెట్టడానికే పథకాలు సృష్టిస్తాడు తప్ప ప్రజలకు చేసింది శూన్యం. శాసనమండలి డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం పాలన్నగారిపల్లెలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున శాసనమండలి డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం శుక్రవారం రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జకియా ఖానం మాట్లాడుతూ, ఇంటికి దీపం ఇల్లాలే కాబట్టి 75% ప్రభుత్వ సంక్షేమ పథకాల ప్రయోజనాలను నేరుగా అక్క చెల్లెమ్మలకు అందిస్తూ ఆ కుటుంబాల సాధికారికతకు తోడ్పాటు అందిస్తున్నారని, ఇచ్చిన మాట ప్రకారం డ్వాక్రా రుణాలను పూర్తిగా చెల్లిస్తూ ఇప్పటికే మూడు విడతలలో వైఎస్ఆర్ ఆసరా ద్వారా జగనన్న 19 వేల కోట్లతో 79 లక్షల డ్వాక్రా అక్క చెల్లెమ్మల రుణాలను తిరిగి చెల్లించారని, సున్నా వడ్డీ ద్వారా 1.05 కోట్ల అక్క చెల్లెమ్మలు 4900 కోట్లు లబ్ధి పొందాలని తెలియజేశారు. మేనిఫెస్టోలోని 99 శాతానికి పైగా హామీలను గతంలో ఏ ప్రభుత్వం కూడా అమలు చేయలేదని, మేనిఫెస్టోలో చెప్పినవన్నీ చేశామని ప్రతి ఇంటికి వెళ్లి ధైర్యంగా చెబుతున్న ప్రభుత్వం మరొకటి లేదని, ఒక నాయకుడు నిబద్ధతకు ఇంతకన్నా కొలమానం ఉంటుందా అని అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా గడికోట శ్రీకాంత్ రెడ్డి గారికి, ఎంపీ అభ్యర్థిగా పెద్దిరెడ్డి వెంకట్రామిరెడ్డి గారికి అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపై వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రతి ఒక్కరిని అభ్యర్థించారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
లైటింగ్ ఉండాలి. కొంచెం తక్కువే ఉంది. ఇక్కడ ఉంటే కన్నా మీరు కొంచెం ఇట్లా.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి రామాపురం మండలం అసనాపురం గ్రామం పాలన్నగారిపల్లె మన గౌరవనీయులు శాసన మండలి డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం గారు మరి ఎన్నికల ప్రచారమై ఇక్కడికి రావడం జరిగింది. మరి ఈ ఎన్నికలలో ప్రజల నుంచి ఎలాంటి స్పందన ఉన్నది అనేది ఒక సమాచారాన్ని మేడంతో తీసుకుందాం. ఓకే, నమస్తే మేడం.
నమస్తే, అస్సలాము అలైకుం.
మేడం, మీకు ఇప్పటికే సర్వే టీమ్స్ ఫలితాలు కూడా తెలియజేయడం జరుగుతున్నది. ఒక్కొక్క ఛానల్ వాళ్ళు ఒక్కొక్క అభిమానంగా ఒక్కొక్క పార్టీ తరఫున చెప్పడం జరుగుతున్నది. ఈ ఛానల్, ఈ సర్వే టీమ్స్ ఇచ్చేటువంటి ఫలితాలపై మీ అభిప్రాయం ఏంటి మేడం?
అన్ని సర్వేలో తెలుస్తుంది మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే 5 సంవత్సరాలు పరిపాలించారో, ఎలాగైతే సంక్షేమ పాలన అందింది, పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు ఏ మేరకు వాళ్లకు సంక్షేమం అందింది, ఏ మేరకు మహిళలకైతే ప్రాధాన్యత దక్కింది, అన్ని కుల వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా పథకాలు అందాయి. అందులో భాగంగానే ఇప్పుడు ఎలక్షన్లో మేము ఎన్నికల ప్రచారంలో పోతే ఎక్కడ వెళ్ళినా కూడా మంచి స్పందన, ఏ జిల్లాకు వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా కూడా మంచి స్పందన. ఎందుకంటే రాష్ట్ర చరిత్రలోనే ఎప్పుడు కూడా ఇలాంటి సంక్షేమ పాలన జరగలేదు. అందరూ కూడా ప్రతి ఒక్కరు పేద బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు, తర్వాత విద్యార్థులు, చదువుకునే యువకులు, తర్వాత అవ్వాతాతలు, పేద మహిళలు, ఒంటరి మహిళలు, ప్రతి ఒక్కరు కూడా వాళ్లకు వాళ్ళ పరిధిలో ఏవైతే అవి పథకాలు వాళ్ళకు అవసరం ఉన్నాయో అవన్నీ కూడా మన గౌరవ జగన్మోహన్ గారి పాలనలో అందుతున్నాయని చెప్పి వాళ్ళు హర్షాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు. డెఫినెట్లీ మన గౌరవ జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా మరోసారి కావాలని అందరూ కోరుకుంటున్నారు. అన్ని సర్వేలు కూడా తేల్చుతున్నాయి. ఇప్పుడు వైఎస్ఆర్సీపీనే ముందంజలో ఉంది అని అంటున్నారు. ఇన్షాల్లా మన గవర్నమెంట్నే నెక్స్ట్ ఫామ్ అవుతుంది అనుకుంటున్నాము. ముఖ్యంగా అయితే ముస్లిం మైనార్టీలకు ఎప్పుడు కూడా న్యాయం జరగలేదు. ఇప్పుడు మన గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లో ముఖ్యమంత్రిగా కొనసాగేటప్పుడే చాలా మందికి పదవులు ఇవ్వడంలో కానీ వాళ్లకు, తర్వాత సామాజికంగా వాళ్లకు అన్ని విధాలుగా కూడా ఆదుకున్న ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే మన గౌరవ జగన్ ప్రభుత్వం అని చెప్పి చెప్పుకోవాలి. అదే విధంగా ఇప్పుడు మేము చాలా చోట్ల వెళ్తే కూడా ఎవరు కూడా టీడీపీకి ఓటు వేసే ప్రసక్తే లేదు అని చెప్తున్నారు. ఎందుకంటే గత 5 సంవత్సరాలు మన 14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ఏవైతే చెప్పారో అవి హామీలు మాట వరుసకి మిగిలిపోయినాయి, ఏవి కూడా అమలు చేయలేదు. ఎందుకంటే ఊరికే చెప్పి ఓట్లు దండుకున్నామని చెప్పి ఆయన చెప్పారు. కానీ వాస్తవంగా అయితే గ్రౌండ్ లెవెల్ నుంచి కూడా అన్ని ప్రజలు కూడా చెప్పారు, చెప్పినా ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అంటే ఫలానా నేను పథకం చేశాను, ఫలానా హామీ నెరవేర్చాను, ఫలానా వర్గానికి మేము న్యాయం చేశాము అని చెప్పి చెప్పుకునేదానికి ఒక్కటి కూడా లేదు. అందులో
మేడం, మరి చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ అనే చట్టం తీసుకొచ్చి రైతులకు హక్కు లేని విధంగా చేస్తున్నాడని కూడా ప్రచారం చేస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
ప్రతిపక్షాలు వాళ్ళు చెప్పడానికి ఏదైనా చెప్తారు.
ఉమ్,
ఎందుకంటే ప్రజల మైండ్ ని డైవర్ట్ చేయడానికి వాళ్ళు ఏమో చెప్తున్నారు అంతే తప్ప, ఇది వాస్తవానికైతే జగన్నకు ప్రజల పక్షపాతిగా, ముఖ్యంగా పేద పక్షపాతిగా, మహిళా పక్షపాతిగా ఉన్న ఒక ముఖ్యమంత్రి ఎవరు అంటే మనము గౌరవ జగన్ గారు అని చెప్పి చిన్నప్పుడు కూడా చెప్పాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏదో వాళ్ళు చెప్పింది చెప్పాలని చెప్తున్నారు అంతే తప్ప వాళ్ళు నిజాయితీగా నిలబడి వాళ్ళు ఇది మేము చేస్తాము, ఇవి చేసాము గతంలో, ఇవి చేస్తున్నాము అని చెప్పి చెప్పడానికి వాళ్ళకు ధైర్యం లేదు.
ఉమ్,
సింగిల్ గా పోటీ చేసే ధైర్యం వాళ్ళకి లేదు.
ఉమ్,
అందరూ కలిసి రావాలని అంటారు.
ఉమ్,
ఒక మంచి వ్యక్తి పరిపాలన చేసే విధంగా ముందుకు వెళ్ళాలి, పారదర్శకంగా చేస్తారు కాబట్టి వాళ్ళు చెప్పడానికి ఏం లేదు కాబట్టి గతంలో ఏదో ఒకటి చెప్పాలని గౌరవ జగన్ గారి మీద వాళ్ళు చెప్తుంటారు అంతే తప్ప వాళ్ళు నిజాయితీగా ఎవరు కూడా పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు గారు కూడా తర్వాత అందరూ కలిసి వచ్చేవారు ప్రతి ఒక్కరు కూడా మోదీ కూడా అమిత్ షాతో ఏమో చెప్పిస్తారు.
ఉమ్, ఉమ్,
ముస్లింలకు వ్యతిరేకంగా మీ ముస్లిం పర్సనల్ ప్రకారము చట్టాలు తీసుకువచ్చి వాళ్ళు గత 5 సంవత్సరాలు చూసాం మేము.
ఉమ్,
ఎందుకంటే ముస్లింలు కూడా మన భారతదేశంలో వన్ ఆఫ్ the part ముస్లింలు కూడా ఉన్నారు అంటే భారతదేశంలో ప్రతి ఒక్కరు కూడా ముందు నుంచి కూడా ఉన్నారు.
ఉమ్,
ఇప్పుడు కొత్తగా వాళ్ళు తెచ్చిన చట్టాలు ఏమో కొనసాగవు అవి.
ఉమ్,
ఎందుకంటే ముస్లింలు కూడా చాలా మంది మన భారతదేశ స్వాతంత్రానికి రావాలని చెప్పి చాలా మంది వాళ్ళు త్యాగాలు చేశారు. త్యాగాలు చేసిన వాళ్ళలో ఎక్కువ మంది ముస్లిం సమాజానికి ఉన్న వాళ్ళే ఉన్నారు.
ఉమ్,
ఇంటికి ఒకరు ఇద్దరు చెప్పున ముగ్గురు చెప్పున వాళ్ళు అందరూ ఏమంటారు అది త్యాగం చేశారు.
ఉమ్,
అందుకు మైనార్టీలు కూడా అందరూ మేము ఇక్కడే ఉంటాము అని అంటున్నారు. మేరా దేశ్ మహాన్ అంటాం కదా, అందులో మేము కూడా భాగస్వామ్యం ఉన్నాం కాబట్టి మైనార్టీలో కూడా న్యాయం జరిగేటట్టు మన గౌరవ జగన్న గారు అన్ని కూడా ఇప్పుడు 4% రిజర్వేషన్ కొనసాగిస్తా అని చెప్పి ఇప్పుడు కడపలో చెప్పారు జగన్న గారు.
ఉమ్,
అదేవిధంగా ఎన్ఆర్సీ కానీ సిఏ కానీ ఈ ఒక చట్టాలకు నేను ఎప్పుడు కూడా ముస్లింలకు వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా నేను చేయను అని కూడా కంఠబద్ధంగా చెప్తున్నారు గౌరవ జగన్ గారు. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా మేము జగనన్న వెంటనే ఉన్నాము. పేద బడుగు బలహీన వర్గాల వారు కానీ, తర్వాత అవ్వాతాతల పెన్షన్ల గురించి, తర్వాత ఒంటరి మహిళలు ఎంతగానో జగనన్న దీవిస్తున్నారు.
మేడం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాల పైన కూడా మా సూపర్ 6 పథకాలు ఎక్కువగా జీవన విధానంలో నైపుణ్యాన్ని ఇస్తాయి పేదలకు అని చెప్తున్నారు. దాని మీద మీరేమంటారు మేడం?
ఈ సూపర్ 6 సూపర్ 10 ఇవన్నీ చెప్పుకోవడానికి అంటారు. గతంలో కూడా ఆయన ఏమన్నారంటే సింగపూర్ చేస్తాను, జపాన్ చేస్తాను, అమెరికా చేస్తాను అని చెప్పారు.
ఉమ్,
చేస్తారా చెప్పండి?
ఉమ్,
అమరావతికి నేను మంచిగా డెవలప్మెంట్ చేస్తాను, నెక్లెస్ రోడ్ అని చెప్పారు. ఏం చేయలేదు.
ఉమ్,
14 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు.
ఉమ్.
ఏదైనా చేసి పెట్టారు అంటే అది వాళ్ళకు బినామీలా చేసి పెట్టారు అంతే తప్ప అంతే అంతే.
కేవలం కుర్చీ కోసమేనంటారా మేడం?
వాళ్ళ కుర్చీ కోసమే ఆయన అన్ని అబద్ధాలు చెప్తున్నారు.
ఉమ్,
అట్ the same time ప్రజలు ఎవరు కూడా నమ్మరు, ఆయన మాటలు నమ్మరు.
ఉమ్.
ఖచ్చితంగా కూడా మన గౌరవ జగన్న గారికి పట్టం కట్టారు ఇన్షాల్లా.
జై జగన్, జై జగ్గమ్మ.